ఈరోజైతే నేను స్క్వాడ్ ఆడుతున్నాను. ఇక్కడైతే చాలామంది ఎనిమీస్ ఉన్నారు. నేనైతే మూడు కిల్స్ అయితే చేశాను. ఇందాంచి రికార్డ్ చేశాను కానీ రికార్డ్ అవ్వలేదు. ఇంకా ఇక్కడి నుంచి రికార్డ్ చేస్తున్నాను. ఇదైతే నా కొత్త ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. ఇప్పటికీ నైంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అక్కడైతే ఎనిమి ఉన్నాడు కానీ దొరకలేడు మనకి. ఇందాకైతే ఇద్దరు ఎనిమీస్ అయితే పైకి అయితే వచ్చారు, కానీ వాళ్ళు ఇంకా పైకి వస్తారా అని చూస్తున్నా. వాళ్ళైతే రారు అని అర్థమైపోయింది. మనమే కిందకి వెళ్దాం. అక్కడైతే ఒక ఎనిమి ఉన్నాడు, గ్లూ వాల్ అయితే వేసేసుకున్నాడు. మనమైతే ఇంకా కొట్టలేము. ఫస్ట్ అయితే మన ఫ్రెండ్స్కి అయితే రివైవ్ ఇచ్చేద్దాం. రివైవ్ అయితే ఇచ్చేసాం. ఇక్కడైతే ఒక సీక్రెట్ ప్లేస్ ఉంటుంది. ఆ సీక్రెట్ ప్లేస్లో అయితే మనం ఉండి కొట్టచ్చు ఎనిమీస్ని. ఎనిమీస్కి మనం కనిపించే ఛాన్స్ అయితే ఎక్కువ శాతం అయితే ఉండదు ఇక్కడైతే. అక్కడైతే మన ఫ్రెండ్ని ఎవరో కొడుతున్నారు. ఇక్కడైతే చాలా ఎనిమీస్ అయితే ఉన్నారు. జోన్ దగ్గర అయింది కదా. అక్కడైతే ఉన్నాడు వాడైతే నాకౌట్ అయిపోయిండు. ఇక్కడైతే మన ఫ్రెండ్ని ఎవరో నాకౌట్ చేసిర్రు. ఇద్దరు ఉన్నట్టున్నారు, లేదు ఒకటే ఉన్నాడు, ఒక నాకౌట్ అయిపోయిండు. నా నెట్వర్క్ అయితే చాలా స్లోగా ఉంది, అందుకే కొంచెం కిల్ అనేది లేటుగా పడుతుంది. ఇక్కడైతే ఒకడైతే మెల్లగా అయితే రీవైవ్ ఇచ్చేద్దామని చూస్తున్నాడు. మనమైతే వెళ్దాం. ఇక్కడైతే మన ఫ్రెండ్కి అయితే రీవైవ్ ఇచ్చేద్దాం. ఫస్ట్ అయితే రీవైవ్ అయితే ఇచ్చేసాము.
సుల్ఫాగాళ్ళు సార్, మనం రైలుకి ఇంజిన్ అయితే వాళ్ళు బోగీలు.
ఇంకొక ఫ్రెండ్ అయితే చనిపోయిండు.
వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే.
ఇక్కడైతే ఎనిమీస్ అయితే పైకి ఉన్నారు, కిందకి వస్తారేమో చూద్దాం. ఇక్కడ ఉంచుకొని ఒకడైతే వచ్చిండు, ఇంకొకడు కూడా ఉన్నాడు. ఒకడైతే నాకౌట్ అయిండు. నేనైతే అయిపోయినాను.